ఆదిలాబాద్ జిల్లాలో జలపాతాలు నీటితో కళకళలాడుతున్నాయి. వరద నీటి ప్రవాహంతో ప్రకృతి సిద్ధ జలపాతాలు హొయలుపోతున్నాయి. పచ్చని చెట్ల మధ్య పారే జలపాతం పర్యాటకులను పరవశింపచేస్తోంది. పొచ్చర జలపాతం అందాలు పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తోంది. అడవి తల్లి అందాలపై మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
పచ్చని చెట్లు, పారే జలపాతం, ప్రకృతి అందాల హరివిల్లు పొచ్చర జలపాతం. ప్రస్తుతం మనం పొచ్చర జలపాతం వద్ద ఉన్నాం. పొచ్చర జలపాతానికి దాదాపు వారం రోజులుగా కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో వరద నీరు పోటెత్తుతుంది. ఆ అందాలు వీక్షించేందుకు పర్యాటకులు పోటెత్తుతున్న పరిస్థితి ప్రస్తుతం చూసుకోవచ్చు. ప్రకృతి సిద్ధంగా వెలసిన పొచ్చర జలపాతంలో వరద నీరు పోటెత్తుతుంది. గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలతో బోత్ నియోజకవర్గంలో వర్షాల బీభత్సం వల్ల పొచ్చర జలపాతానికి పూర్వ అందాలు సంతరించుకున్నాయి. గతంలో అంటే దాదాపు నెల 15 రోజులుగా బోసిపోయిన పొచ్చర జలపాతం ఈ నీటి ప్రవాహంతో ఒక్కసారి పూర్వ అందాలు సంతరించుకుంది. దీన్ని చూసేందుకు వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు వచ్చి వాటిని, ఈ అందాలను కెమెరాల్లో బంధించుకుంటున్న పరిస్థితి మనం చూడవచ్చు. సెల్ఫీలు దిగుతూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. పొచ్చర జలపాత అందాలను మొత్తం తమ కెమెరాల్లో బంధించుకుంటున్న పరిస్థితి మనం చూడవచ్చు. పర్యాటకులు దాదాపు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి. వారం రోజులుగా పర్యాటక శోభ సంతరించుకుంది. ఇక్కడ ప్రాజెక్టుల్లో జలకళ ఉట్టిపడుతున్న నేపథ్యంలో ఈ జలపాతాలు, ఎత్తైన జలపాతాలు కొండల నుంచి కిందికి వచ్చే ఈ నీటి ప్రవాహాన్ని తిలకించేందుకు వస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఈ అందాలు చాలా చూడతరమా అన్న విధంగా కనిపిస్తున్నాయి. అయితే కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నాం. అంటే పిల్ల పాపలతో వచ్చి ఈ అందాలను వీక్షిస్తున్న పరిస్థితి, కెమెరాల్లో బంధిస్తున్న పరిస్థితి. కొంతమంది యూత్ ఉన్నారు, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు అనే విషయాన్ని తెలుసుకుందాం. చెప్పండి, ఇదివరకు ఎప్పుడు వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఆర్మూర్ నుంచి వచ్చానండి. ఇక్కడ సెకండ్ టైం విజిట్ నాది. ఇంకా కానీ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది అక్కడ. ఇంకా చెప్పాలంటే ఫ్రెండ్స్ వచ్చాను, ఎంజాయ్ చేస్తున్నాం. That's it.
Okay, మీరు చెప్పండి, మీరు అంటే చదువుకుంటున్నారా, అసలు ఇట్లాంటిది ఎప్పుడైనా చూసారా, ఇదే ఫస్ట్ టైం?
యాక్చువల్గా కుంటాల వాటర్ ఫాల్స్కి వెళ్దామని వచ్చినాము. ఫ్రెండ్ చెప్పిండు పొచ్చర వాటర్ ఫాల్స్కి వెళ్దాము అనుకుంటా అంటే మేము ఫస్ట్ టైం ఇక్కడ వచ్చాడు.
Pochera బాగుంది,
మస్తు ఎంజాయ్మెంట్ ఉంది, చాలా
చాలా సూపర్.
చాలా సూపర్. ఇక కానీ వాటర్ ఫ్లో బాగుంది ఇంకా, కానీ వాటర్ బాగాలేవు, కొంచెం డేంజర్, సేఫ్టీగా ఉండాలి ఫస్ట్.
వాటర్ ఫ్లో బాగుంది.
కొంచెం సెక్యూరిటీ, ఇంకా సెక్యూరిటీ పెట్టాలి అందరూ.
ఓకే, మీరు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది చాలా. వస్తుంటే దారిలో గ్రీనరీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ వాటర్ చూస్తుంటే ఫ్లో బాగుంది, కానీ వాటర్ క్లీన్ లేదు. కొంచెం సెక్యూరిటీ బాగుంటే స్టాల్స్ అవి ఇవి ఓపెన్ చేస్తే ఇంకా పిల్లలకి బాగానే ఉంటుంది. చాలా కూల్ టెంపరేచర్ బాగుంది క్లైమేట్.
నిజంగా ఈ కొండలు గుట్టలపై నుంచి ఎగిసిపడే ఎలా
చాలా బాగుంది.
ఇంకా చెప్పాలంటే అంతే, గ్రీనరీ బాగుంది, గ్రీనరీ. కానీ సెక్యూరిటీ ఫస్ట్ సెక్యూరిటీ పెట్టాలి. చిన్నపిల్లలు వస్తారు, అటు ఇటు చేస్తారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుందని సెక్యూరిటీ పెంచాలి. ఫెన్సింగ్ ఫస్ట్ ఫెన్సింగ్ చేయాలి, సెక్యూరిటీ ఉపయోగించాలి అంతే.
పొచ్చెర జలపాతం వల్ల ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంత సెక్యూరిటీ కోరుకుంటున్నారు. సెక్యూరిటీ ఉండడం వల్ల చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇబ్బందులు లేకుండా దీన్ని తిలకించి వెళ్ళే పరిస్థితి ఉందని చెప్తున్నారు. అయితే వారం రోజులుగా కురుస్తున్న ఈ వర్షాల వల్ల వరద నీరు పోటెత్తిన నేపథ్యంలో కొంత మురికి నీరు వస్తున్న పరిస్థితి, అంటే వరద మట్టితో కూడిన నీళ్లు వస్తున్నాయి. అయితే స్నానం చేయడానికి కొంత వీలు లేకున్నా ఆ ఎత్తైన కొండల నుంచి, ఎక్కడైతే కొండలు ఆ పైనుంచి ఒక్కో మెట్టు దిగుతూ వచ్చి ఈ పడే ఈ అందాలు అంటే వీక్షించడానికి చాలా అరుదుగా ఉన్నాయి, చాలా గొప్పగా ఉన్నాయని చెప్పచ్చు. వీటిని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే చూసుకోవచ్చు పొచ్చర జలపాతం ఇటువైపు ఆదిలాబాద్ జిల్లా అంటేనే జలపాతాలకు కిల్లా అని చెప్పచ్చు. అయితే వీళ్ళు మాత్రం చాలా మంది ఇక్కడికి వచ్చి వీటిని తిలకిస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. పొచ్చర జలపాత అందాలను చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి పర్యాటకులు వచ్చిపోతున్నారు. అయితే ఇక్కడ మాత్రం కొంత సెక్యూరిటీ కావచ్చు, సెక్యూరిటీ ఏర్పాటు చేయడంతో పాటు ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని పోలీసులు కూడా ఇక్కడ ఉండి వచ్చిపోయే వాళ్ళ మీద నిఘా పెట్టాలి. ఎందుకంటే ఈ ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల వచ్చిన పర్యాటకులు ప్రమాదవశాత్తు పడిపోయి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. అయితే గతంలో చూసుకున్నట్లయితే అలాంటి సంఘటనలు జరిగిన నేపథ్యంలో ఇక్కడ గట్టి నిఘా ఏర్పాటు చేయడంతో పాటు సెక్యూరిటీ ఏర్పాటు చేస్తే ఈ అందాలను వీక్షించేందుకు ఈజీగా ఉంటుందని, ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఆ పర్యాటకులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే పొచ్చర జలపాతం అందాలు తిలకించేందుకు మాత్రం వివిధ ప్రాంతాల నుంచి ఆ పర్యాటకులు పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఒకవైపు వస్తూ పోతున్న క్రమంలో ఆ చిగురించిన చెట్లు, ఆ పచ్చని అందాలు తిలకిస్తూ ఈ జలపాతానికి వచ్చి సేద తీరుతుందామని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTv, Pochera జలపాతం నుంచి.